నిర్మాణ రంగంతో పాటు జీవితంలోనూ గొప్ప విలువలు పాటించిన వ్యక్తి పద్మశ్రీ అల్లూరి వెంకట సత్యనారాయణ రాజు అని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. తెలుగు, ఆంగ్ల భాషలో ఏవీఎస్ రాజు జీవిత చరిత్ర పుస్తకాన్ని వెంకయ్యనాయుడు, కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు ఆవిష్కరించారు. తెలుగులో శిఖరాయ మానుడు, ఇంగ్లీష్లో స్టాండింగ్ టాల్ పేరిట ఈ పుస్తకాన్ని పట్టాభి, డాక్టర్ చంద్రశేఖర్ అందుబాటులోకి తీసుకొచ్చారు. నిర్మాణ రంగంలో వేలాది మందికి ఉపాధి కల్పించడమే కాకుండా దేశాభివృద్ధిలో ఏవీఎస్ రాజు తనదైన పాత్ర పోషించారని వెంకయ్యనాయుడు గుర్తు చేశారు. కుటుంబ విలువలు పాటించడంలోనూ ఆయన చాలా ఉన్నత స్థానానికి ఎదిగారని అశోక్ గజపతిరాజు అన్నారు.
సామ్రాజ్యాలు కేవలం తెలివితేటలు, నెట్వర్క్ తోనే ఏర్పడవు. విలువలు పాటిస్తేనే వ్యాపార సామ్రాజ్యాలకు అసలైన గుర్తింపు దక్కుతుంది. అలాంటి విలువలు పాటించి ప్రమాణాలు సృష్టించి మన ముందుంచిన గొప్ప వ్యక్తి అల్లూరి వెంకట సత్యనారాయణరాజు గారు. ఆయన సాధించిన విజయాలు ఖచ్చితంగా పాఠకులకు బాగా ఆసక్తిని కలిగిస్తాయి. ఆయన దార్శనికతతో జీవనోపాధి దొరికిన వేల మంది జీవితాలకు ఈ పుస్తకం ప్రతిబింబం అని చెప్పని నేను భావిస్తూ ఉన్నాను. మన కట్టు, మన బొట్టు, మన మాట, మన ఆట, మన పాట, మన బాట, మన భాష, మన యాస, మన గోస, ఇవన్నీ కూడా మనకి మన పూర్వీకులు కొన్ని వేల సంవత్సరాల పాటు అనుభవించి మనకు అందించినవి, రంగరించి మేళవించి మనకు ముందు పెట్టినవి. వాటిని మనం జీవితంలో అనుసరిస్తే మనము మన జీవితానికి ఒక అర్థం వచ్చేట్టుగా చూసుకోగలం.
భారతదేశం ఎప్పుడు విలువలతో ఉండేవి. ఇప్పుడు వ్యాపార విలువలు ఒక పక్కన ఉంచుకున్నా, ఆర్థిక విధానాల్ని ఒక పక్కన ఉంచుకున్నా, మానవ విలువలు కాస్త మనం ఆలోచిస్తే దాంట్లో ప్రత్యేకంగానే కుటుంబ విలువలు. ఈ రోజుల్లో కుటుంబాలు అనేది మనకి అసలు కనిపించటం లేదు. జాయింట్ ఫ్యామిలీ ఎలాగంటారంటే, మా తల్లిదండ్రులు కలిసి ఉన్నారు, మా మిత్రులు వారి మిత్రుల్లో వారి తల్లిదండ్రులు కూడా కలలేని దుస్థితిలో మన దేశము సాంస్కృతికంగా దిగజారిందనేది మాకు కనిపిస్తా ఉంది.
అసాధారణంగా ప్రతిరోజు ఎక్కువ సమయం ఆ గీతాలు రాయడానికి సమాయత్తం కావడం భగవత్ ప్రేరణ. ఇంత పుంఖాను పుంఖాలుగా రోజు రాస్తున్నారు, ఎలా రాస్తున్నారంటే ఎంతో వినయంగా ఆయన నే రాసింది కాదండి, ఆయనే రాయించుకున్నారు, ఇది వారి ప్రేరణతోనే జరిగింది కానీ నేను నా ప్రయత్నం ఏమి లేదని చెప్పారు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక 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 దైవీ గుణాలు మూర్తిభవించినటువంటి ఒక గొప్ప వ్యక్తి ఆయన.